Hi అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు వెన్స్డే కదండి, మన గార్డెన్ వీడియో. ఈరోజు మన గార్డెన్లో ఒక లాస్ట్ 15 డేస్ బ్యాక్ మనము ఫెర్టిలైజర్స్ ఇచ్చాం కదండి. ఆ ఫెర్టిలైజర్స్ ఇచ్చిన తర్వాత మన మొక్కల్లో గ్రోత్ ఉందా లేదా, ఉంటే ఎలాంటి మార్పు ఉందో అవన్నీ ఈరోజు గార్డెన్ వీడియోలో చూపిస్తూ మీతో డిస్కస్ చేస్తానండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఫొటోస్ అన్నీ నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడువి కొన్ని పిక్స్ ఉంటే అవి పెట్టాను. ఈ మన మొక్కల్లో ఇంత గ్రోత్ రావడానికి కారణమైన ఫెర్టిలైజర్స్ ఏమేమి ఇచ్చానో మీకు ఒక వీడియో రూపంలో కూడా చూపించాను కదా. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. ఇంకా ప్రజెంట్ ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఇది మొదటిగా మన బీర మొక్క అండి. చూసారా, అప్పుడే పిందెలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. చెట్టుకి ఎటు చూసినా పూత పిందే అండి. నేనైతే చెప్పాను కదా పాలినేషన్ చెయ్యను, ఎందుకంటే చెట్టు పెరగాలి అని. కానీ ఓ తుమ్మెదలు, పక్షులు వీటి వల్ల మొత్తం పాలినేషన్ కూడా అయిపోయినాయండి. ఇప్పుడు మీరు చూసింది పొట్లకాయ పూత అండి. అది పొట్లకాయ కూడా పూతకొచ్చేసింది. మొత్తం ఫ్లవర్సేనండి పొట్లకాయ చెట్టుకు కూడా. చూసారా, బీరపాతికి ఎటు చూసినా పూత పిందేనండి. ఎన్ని పిందెలు పడ్డాయో అసలు అవన్నీ. అయితే నేను ఏ మాత్రం పాలినేషన్ చేయలేదు, కానీ 5 కాయలు రెడీ అవుతున్నాయండి బీరకాయలు అయితే. చూసారా ఎన్ని పిందెలు ఉన్నాయో బీరపాదికి. మొత్తం ఇక్కడ 4 మొక్కలు ఉన్నాయండి బీరపాదివి. మీరు చూస్తున్న దాంట్లో బీరపాదు, పొట్లకాయ కూడా ఉంది. పొట్లకాయ కూడా పూత స్టార్ట్ అయిపోయిందండి. ఇది వచ్చేసి కాకరకాయ. కాకరకాయ కూడా మొత్తం పూత పిందె పడిందండి. మనం తీగలు కట్టాం కదా అల్లుకోవటానికి, బాగా పాకుతా మొత్తం పూత స్టార్ట్ అయిపోయిందండి. చూసారా పూలు, అలానే పిందెలు కూడా స్టార్ట్ అయిపోయినాయండి. కాకరకాయ కూడా 3 చెట్లు ఉన్నాయి కదా, 3 చెట్లు కూడా వాటన్నిటికీ పూత పిందె స్టార్ట్ అయిపోయింది. ఎంత బాగా పెరిగినాయండి అసలు కాకరకాయ చెట్లు అయితే. చూసారా ఎంత బాగా అల్లుకున్నాయో, ఎటు చూసినా పిందెలండి కాకరకాయ చెట్టుకు కూడా. నేనైతే పాలినేషన్ చేయట్లేదు, ఇంకొంచెం పెరగాలని మొక్క. మనం చిన్న మొక్కగా ఉన్నప్పుడే పాలినేషన్ చేసేసామనుకోండి, ఆ కాయలు పెరగటానికి శక్తినంతా వాటికి ఇచ్చేసి మొక్క చనిపోతుంది. అందుకని కొంచెం పెరగనివ్వాలి మొక్కనైతే. ఇది మూడో మొక్క అండి కాకరకాయ ఇది.
ఈ పక్కనే తినే గుమ్మడికాయ ఉంటుంది కదండి, ఆ మొక్క అండి ఇది. ఇది కూడా మొత్తం పూత వచ్చింది, స్టార్ట్ అయిపోయింది అప్పుడే. చిన్న మొక్కే కానీ పూత స్టార్ట్ అయిపోయిందండి. సొరకాయ మొక్కలు అయితే ఇప్పుడిప్పుడే పాకటానికి తీగ అనేది స్టార్ట్ అయింది. ఇవి వంకాయ మొక్కలు చూసారా మీరు? ఇది కూలర్ టబ్లో ఉండే మొక్క. మేము లాస్ట్ ఇయర్ మనము ఎరువులు ఇచ్చే ముందు చూసాం కదా, అంతా కట్ చేసేసాను. మొత్తం పూత వచ్చి మొత్తం స్టార్ట్ అయిందండి, బాగా ఇగురు పెట్టుకుంటూ వచ్చింది. ఇది కొత్తిమీర అండి. వర్షాలు బాగా పడటంతో కొత్తిమీర కూడా కొంచెం ఆకు పండు బారింది. ఇది బచ్చల కూర అండి. లాస్ట్ టైం చూపించినప్పుడు కొంచెం ఎల్లో ఆకులు ఉన్నాయి కదా, ఇప్పుడు చూడండి మొత్తం గ్రీన్గా వచ్చేసినాయి. వంకాయ మొక్కలు కూడా ఎట్టు చూసినా పూత పిందెతో ఉన్నాయండి. చూసారా, కాయలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. చెట్టు చూసారా ఎంత పెరిగిందో. మనము ఎప్సమ్ సాల్ట్ ఇవ్వటం వల్ల కొత్త కొత్త చిగురు అనేది స్టార్ట్ అవుతుంది మొక్కల్లో, మొక్క బాగా పెరగటానికి యూజ్ అవుతుందండి. ఇది కూడా ఇంకో కూలర్ టబ్బులో ఉన్న వంకాయ మొక్కలు. ఇది నల్ల వంకాయ అండి, దీనికి కూడా కాయలు స్టార్ట్ అయిపోయినాయి. ఇది మన మునగ మొక్క అండి. మొన్న ఒక కాయ కోసేసాం కదా, మళ్ళీ దానికి పిందె స్టార్ట్ అయిందండి. పూత ఎప్పుడు చాలా వస్తుంది కానీ మొత్తం రాలిపోతూనే ఉంటుంది, కొన్నే పడతాయి. ఈసారి మళ్ళీ 3 పడ్డాయండి పిందెలు అయితే. ఇప్పుడు మీకు చూస్తుంది రెండవది, మూడోది కూడా చూపిస్తాను. ఇవి స్టార్టింగ్ అప్పుడు మొక్కలో కలిసిపోతాయండి, పిందె కనుక్కోవడం కూడా కొంచెం కష్టమే, కొంచెం పెరగాలి. ఇప్పుడు కనిపిస్తుంది కదా మూడోది, అదిగోండి అది 50 లీటర్స్ డబ్బాలో ఉంది కదా, ఆ మొక్కకు పడ్డాయండి 3 పిందెలు. పూత చూసారా ఎంత ఉందో. ఈ పూత మొత్తం కూడా అవ్వదు, దాంట్లో కొన్నే అవుతాయి. గోంగూర అండి, గోంగూర కూడా బాగా పెరిగింది. దీంట్లో ఉన్న ఆకుకూర మడిలో ఉన్న అన్ని ఆకుకూరలు బాగా పెరిగినాయండి అసలు. ఇవి మొన్న నారు తెచ్చి పెట్టాను కదా సికింద్రాబాద్ నుంచి. ఇది ఎల్లో కలర్ మందారం అన్నారు కదా, మొత్తం ఆ రోజు ఆకు వడిలిపోయి ఉంది. చూసారు ఎంత చిగురు పెట్టుకుంటూ వచ్చిందో. ఇది సింగిల్ లిల్లీ అండి, మొగ్గ స్టార్ట్ అయిపోయింది దీనికి కూడా. ఇది డబల్ లిల్లీ. అప్పుడు తెచ్చినప్పుడు ఉన్న మొగ్గలు అవన్నీ ఎండిపోయినాయి కానీ కొత్త చిగురు స్టార్ట్ అయిందండి. ఇదేమో ఆరెంజ్ కలర్ చామంతి, ఇది కూడా మొక్క అంతా కొత్త చిగురు స్టార్ట్ అయింది. చూసారా ఇంకొక మందారం మొక్క. ఇది చిలక మొక్క పూలు అన్నారు కదా, చెట్టు ఎంత బాగా పెరిగిందో చూడండి, ఎన్ని పిలకలు వచ్చినాయో చుట్టూరు. ఇవి చామంతి అండి, బాగా వర్షాలు పడటంతో ఆకులు కొంచెం పండుబారినాయి. ఇది 20 లీటర్ల వాటర్ బకెట్లో పెట్టిన ములక్కాయ చెట్టు అండి, దీనికి కూడా పిందె పడింది.
ఎంత పోతుందో చూడండి. అసలు ఈ చెట్టు ఎంత ఉండిద్దో ఒకసారి చూడండి. ఇంతేనండి, ఈ చెట్టుకే 3 కాయలు కూడా పడ్డాయి. నేను మళ్ళీ కొంచెం పెరిగిన తర్వాత చూస్తాను. ఇవి బంతి మొక్కలు పెట్టాం, నారు తెచ్చి పెట్టాం కదా ఎల్లో కలర్ అయ్యి, అవన్నీ కూడా బతికినాయి. ఇదేమో తీగ మల్లి, కొత్త చిగురు వచ్చేసేసి మొత్తం మొగ్గలు కూడా వచ్చినాయండి మల్లె చెట్టుకి. దీంట్లోనే నేను ఒక సైడ్ కొత్తిమీర కూడా వేసుకున్నాను, అది కూడా హార్వెస్ట్కి రెడీ అయిపోయిందండి. బంతి మొక్కలన్నీ మొగ్గలు స్టార్ట్ అయిపోయినాయండి. ఇది చూసారా, పువ్వు కూడా స్టార్ట్ అయిపోయింది అప్పుడే. ప్రతి చెట్టు, ఏ పూల చెట్టు చూసినా అన్ని మొగ్గలతో పూలతో ఉన్నాయండి. గులాబీ, ఎల్లో కలర్ గులాబీ ఇది కూడా చూసారా, పూలు పూసినాయి, కొత్త చిగుర్లు స్టార్ట్ అయినాయండి దీనికి కూడా. ఇది మనం స్టార్టింగ్లో అదే మనం ఎండిపోయిన పూల రెక్కలు వేసిందండి ఆ చెట్టు అండి, దానికి ఈ కలర్ పువ్వు పూసింది. కింద పెట్టిన వాటికైతే ఆరెంజ్ కలర్ వచ్చినాయి. ఈ మందారము ఎరువు ఇచ్చిన తర్వాత మొత్తం చిగుర్లు పెట్టుకుంటూ వచ్చి పువ్వు కూడా స్టార్ట్ అయిందండి. క్రీమ్ కలర్ మందారం ఇది, చాలా బాగుందండి కలర్ అయితే, అసలు క్రీమ్ కలరు. ఇది నేను మొత్తము నాగచంప మొక్క ఉంది కదండి, ఆ నాగచంప మొక్క మొత్తము ఎరువు ఇచ్చిన తర్వాత అసలు మొత్తం చెట్టు నిండా పూలేనండి. అసలు చెట్టు నిండా పూలు వచ్చినాయి, చాలా బాగుందండి చూస్తానికి. ఎంట్రన్స్లో పెట్టాను కదా, గార్డెన్లోకి రాగానే ఫస్ట్ ఈ మొక్కే కనిపిస్తుంది నాకు. ఇది ఇంకో మునగ చెట్టు అండి, దీనికి కూడా మొత్తం పూత స్టార్ట్ అయింది. ఒకవేళ పిందె కనుక పడితే గనక ఇంక అట్లానే ఉంచుతాను, లేకపోతే ఆకు వరకు కోసేస్తానండి. ఇది ప్రజెంట్ ఆకుకూరలు చాలా ఉన్నాయి కాబట్టి నేను మునగాకు కొయ్యట్లేదు అసలు. ఇది చుక్క కూర అండి. ఆ రోజు మొత్తం కోసం కదా, చూసారా మళ్ళీ చిగురు స్టార్ట్ చేసుకుంటూ వస్తుంది చుక్క కూర. దానిలో పడిన బెండ మొక్క అండి. మనం ఎన్ని బెండ గింజలు పెట్టినా రెండే రెండు మొక్కలు బతికినాయి. దాంట్లో ఒక చెట్టుకి పూత స్టార్ట్ అయిపోయిందండి. ఇది వచ్చేసి నిమ్మ చెట్టులో ఉన్న మిర్చి చెట్టు అండి. చూసారా ఎన్ని కాయలు హార్వెస్టింగ్కి రెడీ అయిపోయినాయో. కాయ సైజు కూడా పెరిగిందండి. స్టార్టింగ్లో చాలా సన్నగా ఉండాయి, ఇప్పుడు కాయ సైజు కూడా లావుగా వస్తున్నాయి. చాలా బాగున్నాయండి కాయలు అయితే, చెట్టు నిండా కాయలే.
ఇది నిమ్మ చెట్టు అండి. నిమ్మ చెట్టుకి మొత్తానికి చిగురు స్టార్ట్ అయిందండి. కాయ కూడా పండింది, కోసేద్దాం మనం ఇప్పుడు. చూసారా, చెట్టు కనుక నిమ్మకాయ పండితే ఊరికి అలా పట్టుకోగానే వచ్చేసిద్దండి. ఇప్పుడు నిమ్మకాయ చెట్టు చూద్దాం. ఎటు చూసినా మనం మొత్తం ట్రిమ్ చేసాం కదా, అక్కడి నుంచి కొత్త కొత్త చిగురు స్టార్ట్ అయిపోయిందండి. కొత్త చిగురు ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మనకి పూత పిందె కూడా స్టార్ట్ అయిపోతుంది. ఒక్కసారి ఎరువు కానీ ఎంత మార్పులు వచ్చినాయో చూడండి. మళ్ళీ నేను ఒక 15 డేస్ అయిన తర్వాత మళ్ళీ ఇస్తానండి ఎరువులు. ఇది ఇంకో మిర్చి చెట్టు అని చెప్పాం కదా, ఈ చెట్టుకి కూడా మొత్తం కాయలేనండి. చెట్టు చిన్నదైనా ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా, ఒక 100 పైన ఉన్నాయండి మిర్చీలు అయితే. చిన్న మొక్క అండి అసలు అదైతే, ఎన్ని కాయలు ఉన్నాయో, చెట్టు నిండా కాయలే. ఇవి కూడా హార్వెస్ట్కి రెడీ అయిపోయినాయి. నేను కొన్ని కాయల్ని పండనిస్తాను, అవి చట్నీ చేస్తే చాలా బాగుంటుందండి. పండిన పచ్చిమిరపకాయలతో చట్నీ చాలా బాగుంటుంది. అందుకే కొన్ని కాయల్ని అయితే పండనిస్తాను. రెండు మిక్స్ చేసి చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇది దోసకాయ మొక్క అండి. ఇది దీనికి ఏ కాయ వచ్చిందో పడిన తర్వాత చూద్దాం అనుకున్నాం, కానీ నాకైతే కాయ కనిపించలేదే, ఏమి పూతలేదేంటా అని అనుకుంటున్నానండి. నేనే ఇప్పుడు దాకా చూడలేదు. ఆకులన్నీ కదిలిస్తే చూడండి వెనకాల ఒక కాయ పడింది. అసలు ఎంత పెద్ద కాయ ఉంది, నా చెయ్యి నిండా ఉంది, అంత పెద్ద కాయ నేను ఇప్పుడు దాకా కూడా చూడలేదు. ఆకులన్నీ తీసి చూస్తే నాకు ఇప్పుడే కనిపించింది. ఇంకా ఈ దోసకాయ అనేది పండాలండి, పచ్చిగానే ఉంది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అక్కడ దోసకాయ ఉందని కూడా. దాని పక్కనే ఉన్న బంతి మొక్కలండి, ఇవి కూడా చూసారు ఎంత గ్రోత్ ఎంత బాగుందో. ఈ బచ్చల తీగ మొత్తం చుట్టేసుకుందండి చింత చెట్టుకైతే. ఇవంతా కట్ చేసేయాలి అసలు, మనం కొంచెం చూసుకోకపోతే చాలు మొత్తం చుట్టేసుకుంటుంది. కట్ చేస్తాను. మనం కరివేపాకు మొక్క అండి, దీనికి కూడా ఎరువు ఇచ్చాం కదా, ఇది కూడా మొత్తం చిగురు పెట్టుకొచ్చి ఎంత బాగుందో చూడండి. అలానే దానిలో చిన్న బేబీ ప్లాంట్ ఉంది కదా, ఆ మొక్క కూడా బాగా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిందండి ఇగురు పెట్టడం. చుక్కకూర కూడా బాగా పెరిగింది. ఇవన్నీ హార్వెస్ట్కి రెడీ అయినాయండి. చూసారా, చిన్న బేబీ ప్లాంట్ కూడా కొత్త ఆకులు వచ్చి మొక్కలో గ్రోత్ అనేది స్టార్ట్ అయిందండి. నేను పించ్ చేశాను అనమాట, అంటే పైన ఉన్న ఆ చిగురుని కొంచెం కట్ చేస్తే మళ్ళీ స్టార్ట్ అవుతుంది, కొత్త గ్రోత్ అనేది మొక్కల్లో స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైనా మొక్కలు పెరగట్లేదు అనుకున్నప్పుడు మనం వాటిని పైన పించ్ చేయాలండి. అంటే పైన తలకట్టును కొంచెం కట్ చేస్తే అప్పుడు కొత్త చిగురు అనేది స్టార్ట్ అవుతుంది దాంట్లో. ఇంకొక టబ్బులో ఉన్న చుక్కకూర అండి.
ఇవన్నీ తోటకూరే. మొక్కలన్నీ ఎరువులు కానీ ఎంత బాగా పెరిగినాయండి, చాలా గ్రీనిష్గా పడినాయి. అన్నీ పూత పిందె మీద ఉన్నాయి. బచ్చల కూర కానీ, తోటకూర, చుక్కకూర, కొత్తిమీర, గోంగూర అన్ని ఆకుకూరలు రెడీ అయినండి హార్వెస్ట్కి అయితే. మన నెక్స్ట్ హార్వెస్ట్ అయితే చాలా ఉంటుంది. ఇది ఇంకొక బెండకాయ మొక్క, రెండే రెండు బతికినాయి అని చెప్పాను కదా, దాంట్లో ఇంకొకటి. ఇది కూడా బచ్చల కూర చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత గ్రీన్గా ఉందో అసలు ఆకైతే. ఆ రోజు కొంచెం ఎల్లో ఇష్యూ వచ్చింది కదా, ఎప్సమ్ సాల్ట్ ఇవ్వటం వల్ల మనకి ఈ విధంగా మారుతాయండి ఆకులు అనేది. ఇది డిసెంబర్ పూల చెట్టు అండి. ఇది కూడా బాగా బతికి, అంటే బతికింది, బతకటమే కాదు చెట్టు అంతా కొత్త కొత్త చిగురు వచ్చి చెట్టు బాగా గ్రోత్ అయిందండి. ఎంత గుబురుగా పెరిగిపోయిందో చూడండి. నేను ఈ కూలర్ టబ్లో కూడా వంకాయను పచ్చిమిర్చి నారు పెట్టుకున్నానండి. ఈరోజు చూశారు కదా వీడియోలో, కొత్త ఫర్టిలైజర్స్ ఇచ్చిన తర్వాత మొక్కల్లో ఎంత గ్రోత్ ఉందో, ఎంత పెరిగినాయో, అంత పూత పిండి మీద ఉందండి. నెక్స్ట్ వీడియోలో వీటన్ని హార్వెస్ట్ చూపిస్తాను. ఇదేనండి ఈరోజు వీడియో. నా వీడియోస్కి నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి గార్డెన్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.